హాయ్ అండి, welcome to my channel అన్నపూర్ణమ్మ creations. ఈరోజు నేను మటన్ ఫ్రై చేశానండి. ఇది చేయటానికి చేసే విధానం చెప్తానండి. ఒక కేజీ పావు మటను తీసుకుని శుభ్రంగా కడుక్కొని దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం పసుపు, కొంచెం కారం, ఉప్పు, నూనె వేసి కొన్ని నీళ్లు పోసుకొని కొంచెం ఇలా కలుపుకొని ఇది బాగా కలిసేలాగా కలుపుకొని ఇది కుక్కరు పెట్టుకునండి. గిన్నె ఇది చిన్న కుక్కర్ గిన్నె అండి, నేను ఇలాగ ఉపయోగించుకున్నాను. పెద్ద కుక్కర్ పెట్టి అందులో నీళ్లు పోసి ఈ కుక్కర్ గిన్నె ఇందులో పెట్టి మూత వేసి ఒక 4 విజిల్స్ రానిచ్చానండి. అది ఉడికిపోయింది. మళ్ళీ బాణీ పెట్టుకొని ఇందులో 3 కప్పుల నీళ్ళు నూనె, 3 పావు కేజీలు దాకా ఉంటుందేమో అండి, పావు కేజీ దాకాను. దీన్ని ఇది ఉడకబెట్టుకున్నది ఎక్కడన్నా నీళ్లు దగ్గరికి ఎగరబెట్టేసుకొని బాణీ పెట్టి నూనె పోసుకొని ఇందులో ముక్కలన్నీ వేయించుకోవాలండి. ఈ ముక్కలు వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు ఇందాక కొంచెం చెట్టానండి. అందులో ఒక 10 ఎండుమిర్చి, మళ్ళీ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి గసగసాలు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు అన్నీ వేసి మిక్సీ కొట్టుకున్నానండి. ఇది మిశ్రమం అదంతా ఈ ముక్కలు వేగాక ఇలాగ బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిపోయి చేసుకున్న తర్వాత ఇవి మళ్ళీ నూనె బాగా మగ్గనివ్వాలండి. మళ్ళీ కొంచెం పసుపు, ఉప్పు ఎంత పడద్దో చూసుకుని, ఇందాక ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నా కానీ మళ్ళీ కొంచెం తక్కువైతే చూసుకుని వేసుకోవాలండి సరిపడినంత. ఇది దగ్గరికి వచ్చిందండి. మాంసం ఫ్రై రెడీ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.